East, west, north, south. North road ఉంది. కాంపౌండ్ వెనకగా మూడు అడుగులు, పడమర మూడు అడుగులు, తూర్పు పదహైదు అడుగులు, ఉత్తరముగా ఇరవై అడుగులు ఇలా కాంపౌండ్ వేసుకున్నాడు. ఈశాన్యంలో ఊరికే ఒక యాంగ్లర్ ఒకటి పాతి పూర్తి ఈశాన్యం మూల లేకుండా ఉత్తర ఈశాన్యం గేటు, అదే యాంగ్లర్కే స్లైడింగ్ గేట్ మొత్తం పెద్ద గేటు పెట్టాడు. పూర్తి ఈశాన్యం మూలలో రెండు గేట్లు పెట్టడం వల్ల ఈశాన్యం లేకుండా తెగిపోయింది. ఈశాన్యం ఎప్పుడు లేదో అప్పుడు జీరో vastu అని అనేక వీడియోల్లో మీకు చెప్పినాను. ఇల్లు ఎంత బాగున్నా కాంపౌండ్లో ఇక్కడ ఈశాన్య మూలలో దోషం ఏర్పడితే మొత్తం జీరోనే అని. అందుకోసము ఈ స్లైడింగ్ గేట్ని ఈశాన్య మూలలో ఇలా ఒక తొమ్మిది ఇంచులో ఒక అడుగు గోడ కట్టి ఈ స్లైడింగ్ గేట్ ఇక్కడికే ఆగిపోయేలా చేస్తూ ఇటువైపు కూడా అనగా ఈశాన్య మూల నుంచి పడమర వైపు కూడా తొమ్మిది ఇంచులో లేక ఒక అడుగు గోడ కట్టి ఇలా గేట్ పెట్టుకోమని చెప్పాను. అప్పటికి ఈశాన్యం నిలుస్తుంది. ఈశాన్యం నిలిచిన తక్షణమే వీళ్ళకి సగము vastu దోషాలు పోయి వీళ్ళ ఆరోగ్యము మరియు ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి.